హలో, ఇవాళ మనం అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమాలు తీసిన ఇంకో సంస్థ రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ సంస్థ అధినేత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు. ఈయన మొదటగా ప్రొడక్షన్ మేనేజర్గా చాలా సినిమాలకు పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో స్వంతంగా రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ అనే సంస్థ ప్రారంభించారు. ఈ సంస్థ ప్రారంభించాక ఆయన తీసిన మొట్టమొదటి సినిమా లక్షాధికారి. నందమూరి తారక రామారావు గారు, కృష్ణకుమార్ గారు హీరో హీరోయిన్లుగా తీశారు ఈ సినిమా. ఆ తర్వాత ఈయన అక్కినేని నాగేశ్వరరావు గారితో నాలుగు సినిమాలు తీశారు. మొత్తం ఈ సంస్థ నుంచి పది సినిమాలు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇరవై సంవత్సరాల్లో పది సినిమాలు తీశారండి. అందులో నాలుగు చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావు గారితో తీశారు. సో అక్కినేని నాగేశ్వరరావు గారితో తీసిన చిత్రాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చిన జమీందార్. జమీందార్ చిత్రం జనవరి ఏడో తారీఖు పంతొమ్మిది వందల అరవై ఆరున విడుదలైంది. ఈ చిత్రంలో కృష్ణకుమార్ గారు కథానాయిక, అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన వి మధుసూదనరావు గారు దర్శకుడు. ఇదేమో తాతినేని చలపతిరావు గారు ఈ చిత్రాన్ని సంగీత దర్శకుడు. యాక్చువల్గా ఇది యాక్షన్ థ్రిల్లర్ సినిమాగా తీశారు. ఈ సినిమా నైన్టీన్ సిక్స్టీ త్రీలో వచ్చిన ఇంగ్లీష్ సినిమా చారడే కొంచెం బేస్ అని అనుకుంటూ ఉంటారన్నమాట. పాటలు చాలా బాగుంటాయండి ఈ సినిమాలోని. పలకరించితేనే ఉలికి ఉలికి పడతావు, ఆ నవ్వుల కోసమే నేను వేచి కలలు కన్నాను అనే పాటలు ఈ సినిమాలోవే. తర్వాత సెల్వరాజు గారి సినిమాకి సినిమాటోగ్రఫీ చేశారు. అంటే ఆటోమేటిక్గా అక్కినేని నాగేశ్వరరావు గారు హీరోయిన్లు అందరూ కూడా చాలా అందంగా చూపిస్తారు. ఇది సెల్వరాజు గారి వీరికి చేసిన ఒకే ఒక్క సినిమా ఇది. ఈ సినిమా అబవ్ యావరేజ్ సినిమాగా నిలిచింది. యాభై రోజుల పైనే ఆడేసింది అన్ని చోట్ల. అబవ్ యావరేజ్ సినిమా కింద దీన్ని లెక్కేసుకోవచ్చండి. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బంగారు గాజులు అనే సినిమా వచ్చింది. ఇరవై రెండు ఆగస్ట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రిలీజ్ అయింది ఈ సినిమా. ఇది ముఖ్యంగా అన్నా చెల్లెళ్ళ కథ. అన్న పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు, చెల్లెల పాత్రలో విజయ నిర్మల గారు నటించారు. ఫ్యామిలీ డ్రామా సినిమా. హీరోయిన్గా భారతి గారు నటించారు ఈ సినిమాలో అండి. ఈ చిత్రానికి దర్శకత్వం సిఎస్ రావు గారు వహించారు. సంగీతం వీరి ఆస్థాన సంగీత దర్శకుడు తాతినేని చలపతిరావు గారే సంగీత దర్శకత్వం వహించారు. పాటలు బాగుంటాయి, పాటలన్నీ సూపర్ హిట్. ఈ సినిమా కూడా రెండు కేంద్రాల్లో వంద రోజుల పైగా ఆడింది. ఈ చిత్రానికి నాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే నంది అవార్డ్స్లో ఉత్తమ తృతీయ ఉత్తమ చిత్రంగా, అంటే మూడవ ఉత్తమ చిత్రంగా కాంస్య నంది బహుమతి ఈ చిత్రానికి వచ్చిందండి. అది బంగారు గాజుల సినిమా గురించి అన్నమాట. ఈ సినిమా కూడా అబవ్ యావరేజ్ సినిమా, యాభై రోజుల పైనే ఆడింది. అబవ్ యావరేజ్ సినిమా కింద లెక్కేసుకోవచ్చు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన సినిమా ధర్మదాత. ఈ సినిమా సెవెంత్ మే పంతొమ్మిది వందల డెబ్బై రిలీజ్ అయింది. ఈ సినిమా ఎంగ ఊరు రాజా అనే తమిళ సినిమాకి రీమేక్. తమిళంలో శివాజీ గణేశన్ గారు వేశారు. తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం చేశారు. తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు పక్కన పెద్ద తండ్రి పాత్రకి షావుకారు జానకి గారు, కొడుకు పాత్రలో కాంచన్ గారు వారి పక్కన హీరోయిన్స్గా నటించారండి. ఇది పూర్తిగా ఫ్యామిలీ డ్రామా. అక్కినేని సంజీవి గారు ఈ సినిమాకి సంగీత దర్శ ఆ సినిమాకి దర్శకుడు. అలాగే తాతినేని చలపతిరావు గారు ఈ సినిమాకి సంగీత దర్శకుడు. తర్వాత ఈ చిత్రంలో ఏంటంటే మెయిన్గా తండ్రి పాత్ర వేసిన అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర పేరు రాజా రఘుపతిరావు. ఆ రాజా రఘుపతిరావు గారికి శ్రీనిలయం అనే ఇల్లు ఉంటుంది. కానీ ఆయన ఇచ్చిన చేసిన అనేక దాన ధర్మాల వల్ల ఆ శ్రీనిలయం అనే ఇల్లుని పోగొట్టుకుంటారు. ఆ ఇల్లు పోయిన తర్వాత ఆయన కొంచెము మతి చలించిన పాత్రలో నటిస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆ శ్రీనిలయం అనే ఇంటిని తన కొడుకుల సహాయంతో, కొడుకులుగా వేసింది ఒక పాత్ర అక్కినేని నాగేశ్వరరావు గారు, ఇంకోటి పద్మనాభం గారు. కొడుకుల సహాయంతో మళ్ళీ ఆ శ్రీనిలయ శ్రీనిలయం అనే తన తన సౌధాన్ని ఎలా సంపాదించుకున్నారు అన్నదే చిత్రకథ అండి. చాలా సంగీతం తాతినేని చలపతిరావు గారు అని చెప్పాం కదా. ఈ పా సినిమాలన్నీ పాటలన్నీ సూపర్ హిట్ ఈ సినిమాలో. అందులో ఎవరి కోసం ఎవరున్నారు, పొండిరా పొండి అనే పాట సూపర్ హిట్ ఆ రోజుల్లోని. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు నటన గురించి చెప్పుకోవాల్సిన విశేషమే లేదు. చిన్నారి బుల్లెమ్మ అనే పాట ఒకటి, ఓం పరమేశ్వర జగదీశ్వర అనే పాట, ఓ నాన్న నీ మనసేవన్నా అనే కొన్ని పాటలు ఉన్నాయి. ఇవన్నీ చాలా బ్రహ్మాండమైన పాటలు. అన్నీ నారాయణ రెడ్డి గారు రాశారు ఈ సినిమాలో పాటలు. ఒక్క ఒక్క పాటే కొసరాజు గారు రాశారు, మిగిలినవన్నీ కూడా నారాయణ రెడ్డి గారు రాసిన పాటలు. తర్వాత ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ ఎస్ వెంకటరత్నం గారు చేశారండి. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ ఎస్ వెంకటరత్నం గారు. అక్కినేని తండ్రి పాత్ర రాజా రఘుపతి రావు పాత్రలో అక్కినేని జీవించారనే చెప్పుకోవచ్చు. ఈ cinema super hit cinema. Akkineni Nageswararao గారికి రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వారికి వచ్చిన పక్కా సూపర్ హిట్ సినిమా. పద్నాలుగు కేంద్రాల పైచిలుకులో వంద రోజులు ఆడిన సినిమా ఇదండి. ఆ పంతొమ్మిది వందల డెబ్బైలో నాకు బాగా గుర్తు. నేను అప్పుడే డిగ్రీ పూర్తి చేసి అనకాపల్లి ప్రమీల టాకీస్లో ఈ సినిమా చూశాను. చాలా గుర్తు నాకు ఈ సినిమా గురించి. అది అదొక గుర్తు ఉండిపోయింది ఈ సినిమా గురించి ఆ రోజుల్లో. ఈ సినిమా తర్వాత వచ్చిన సినిమా నాలుగవ చిత్రంగా అక్కినేని నాగేశ్వరరావు గారితో తీసిన చిత్రం రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వారి దత్తపుత్రుడు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది. పదిహేను జూన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైంది. నాగేశ్వరరావు గారి పక్కన వాణిశ్రీ గారు హీరోయిన్. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండుకి అక్కినేని వాణిశ్రీ పేరంటే చాలా హిట్ పేరుగా పేరు తెచ్చుకున్నారు. కృష్ణమూర్తి గారి కుమారుడు టి లెనిన్ బాబు గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారండి. అక్కినేని గారు తర్వాత ఇది పూర్తిగా ఫ్యామిలీ డ్రామా. సంగీతం మళ్ళీ తాతినేని చలపతిరావు గారి ఈ సినిమాకు కూడా. పాటలు పర్వాలేదు అనిపించుకున్నాయి, మరీ పెద్ద సూపర్ హిట్ కాదు కానీ పర్వాలేదు సినిమా. ఎందుకు కానీ ఈ సినిమా పెద్దగా ఆడలేదు.
అబవ్ యావరేజ్ సినిమా, ఒక కేంద్రంలో మట్టుకు వంద రోజులు ఆడింది. ఇదే రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ఆఖరి సినిమా. ఈ సంస్థ అక్కినేని వారికి ధర్మదాత లాంటి సూపర్ హిట్ సినిమాని ఇచ్చిన సంస్థ అండి రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్. అది రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన నాలుగు చిత్రాల విశేషాలు. అలాగే ఈ చిత్ ఈ సంస్థ నిర్మించిన మిగిలిన ఆరు చిత్రాల గురించి చూద్దాం ఒకసారి. ఈ చిత్ర మొట్టమొదటిగా చెప్పినట్టు పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన చిత్రం లక్షాధికారి. నందమూరి తారక రామారావు గారు, కృష్ణకుమారి గారు అందులో హీరో హీరోయిన్స్, వి మధుసూదన్ రావు గారు దర్శకుడు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో శోభన్ బాబు, శారద, మాస్టర్ ప్రభాకర్తో సిసింద్రి చిట్టిబాబు అనే సినిమా తీశారండి. దీనికి అక్కినేని సంజీవ్ గారు దర్శకుడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై మూడులో వచ్చిన సినిమా డాక్టర్ బాబు. ఈ సినిమాలో శోభన్ బాబు గారు, జయలలిత గారు హీరో హీరోయిన్స్, లెనిన్ బాబు గారు దర్శకుడు. ఈ చిత్రం కూడా బాగానే ఆడింది ఆ రోజుల్లో. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అమ్మా నాన్న అనే సినిమా తీశారు లెనిన్ బాబు దర్శకత్వంలో. కృష్ణంరాజు గారు, ప్రభ గారు హీరో హీరోయిన్స్గా వచ్చింది ఈ చిత్రం. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లవ్ మ్యారేజ్ అనే సినిమా రంగనాథ్ గారు, జయచిత్ర గారు హీరో హీరోయిన్స్గా లెనిన్ బాబు గారి దర్శకత్వంలోనే వచ్చిందండి. ఈ సినిమాలన్నిటికీ కూడా తాతినేని చలపతిరావు గారే సంగీత దర్శకులు కూడా. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో వీరి ఆఖరి చిత్రం రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వారి ఆఖరి చిత్రం శోభన్ బాబు, రాధ గారు హీరో హీరోయిన్లుగా ఇద్దరు కొడుకులు అనే చిత్రం వచ్చింది. ఈ చిత్రాన్ని కట్టా సుబ్బారావు గారు దర్శకత్వం వహించారండి. అది వీరి చిత్ మొత్తం తీసిన పది చిత్రాల విశేషాలు. తర్వాత దర్శకులుగా చూసుకుంటే వి మధుసూదన్ రావు గారితో రెండు సినిమాలు తీశారు. అందులో ఒకటి రామారావు గారితో, ఒకటి నాగేశ్వరరావు గారితో. అక్కినేని సంజీవ్ గారు తీసిన రెండు సినిమాల్లో ఒకటేమో అక్కినేని నాగేశ్వరరావు గారితో, ఒకటేమో శోభన్ బాబు గారితో. తర్వాత సిఎస్ రావు గారితో తీసిన ఒక సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారితో తీశారు. లెనిన్ బాబు గారితో తీసిన తమ కుమారుడు లెనిన్ బాబు గారితో తీసిన నాలుగు సినిమాల్లో ఒక సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారితో తీశారు. మిగిలిన మూడు సినిమాలు మిగిలిన వారితో తీశారు. కట్టా సుబ్బారావు గారితో ఒక సినిమా తీశారండి. వీరికి ఆస్థాన సంగీత దర్శకులుగా తాతినేని చలపతిరావు గారే. పది చిత్రాల్లో తొమ్మిది చిత్రాలు వారే చేశారు. ఒక్క వారి ఆఖరి చిత్రం ఇద్దరు కొడుకులు మాత్రం చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించారండి. ఇది రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వారి ప్రయాణం ఇరవై ఏళ్లలో తీసిన పది చిత్రాల విశేషాలు. ఇకపోతే ప్రముఖ నిర్మాత దర్శకుడు tammareddybharadwaja గారు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారి కుమారుడే. ఈయన ఇండస్ట్రీలో చాలా పెద్ద పేరు తీసుకున్నారు, చాలా లీడర్గా ఉన్నారు. ఈరోజు కూడా చాలా యాక్టివ్గా ఉంటూ చాలా వీడియో న్యూస్ అవి కూడా ఇస్తూ ఉంటారు. యూట్యూబ్లో కూడా ఈయన చాలా ఫేమస్గా వస్తూ ఉంటారు, ఇంటర్వ్యూలు కూడా చేస్తూ ఉంటారు. ఈయన గురించి అందరికీ తెలిసిందే. అదండి రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వారి విశేషాలు, వారు తీసిన సినిమా విశేషాలు. తర్వాత వారిలో వారు తీసిన పది చిత్రాల్లో నాలుగు చిత్రాలు అక్కినేని నాగేశ్వరరావు గారితో తీసి అక్కినేని నాగేశ్వరరావు గారికి ధర్మదాత లాంటి సూపర్ హిట్ సినిమా ఇచ్చిన సంస్థ ఇదే అనమాట.
అదండి విశేషాలు. మళ్ళీ మరికొన్ని విశేషాలతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.